మీ పేరు?
నా పేరు కుమారస్వామి.
కుమారస్వామి గారు, మార్కాపురం నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? ఇక్కడ ఎమ్మెల్యే మధ్యలో పోటీ ఎలా ఉంది?
ఎమ్మెల్యే మాత్రం అన్నా రాంబాబు గారు మాత్రం డెఫినెట్గా గెలుస్తాడు.
ఆ!
అంతవరకు తెలుసు నాకు.
ఓకే. ఎందుకని అన్నా రాంబాబు గారు గెలవాలనుకుంటున్నారు? ఇప్పుడు నారాయణ రెడ్డి గారు లోకల్ కదా!
నారాయణ రెడ్డి లోకలే, అన్నా రాంబాబు లోకలే.
ఆ! ఆ! అవును.
కానీ అన్నా రాంబాబుకు నారాయణ రెడ్డికి శాస్త్రం వారా ఉంది.
అంతేనా? ఏంటి తేడా ఏంటి ఇద్దరి మధ్యలో?
అంతే. అది జన్మభూమి కార్యక్రమ కార్యకర్తలకే అవకాశం ఇస్తాడు కానీ వేరే వాడికి ఇయ్యనీయడు.
ఆ!
అది.
నారాయణ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం వస్తే TDP ప్రభుత్వం.
అవును.
ఓకే. కానీ ఈసారి నేనే గెలుస్తాను. రెడ్డి ఓట్లందరూ నాకే పడాలి. నేను రెడ్డిని కాబట్టి అని అంటున్నాడు ఆయన.
రెడ్డి కానీ మరొకడు కాస్ట్ ఏదైనా కానీ అభిమానం మాత్రం వైఎస్ఆర్ఏ.
హ్మ్. వైఎస్ఆర్ అంటారు.
వైఎస్ఆర్ అభిమానం మీదనే పడతారు.
ఏంటి? ఇప్పుడు పైన ముగ్గురు కలిసి వస్తున్నారు కదా!
ఎట
పైన ముగ్గురు కలిసి వస్తున్నారు కదా!
ఉద్యోగస్తులు
3 పార్టీలు వస్తున్నాయి కదా!
3 పార్టీలు వచ్చినా 10 పార్టీలు వచ్చినా వచ్చేది మాత్రం వైఎస్ఆర్ జగనే డెఫినెట్లీ.
ఆ! ఇప్పుడు జగన్ గారు వస్తే, అన్నా రాంబాబు గారు వస్తే డెవలప్‌మెంట్ ఉండదు. రాష్ట్రం వెనక్కి వెళ్తుంది. మమ్మల్ని గెలిపిస్తే మేము డెవలప్‌మెంట్ చేస్తాము.
వాడి బొంద చేశాడు. 24 సంవత్సరాలు 14 సంవత్సరాలు చేసినటువంటి సీఎం ఏం చేశాడండి Chandrababu నాయుడు?
హ్మ్. ఆ! ఆ!
ఎవరికి ఎవరికి సహకరించారు చెప్పు?
హ్మ్.
రుణమాఫీ అన్నాడు ఇచ్చిండా? పింఛన్ అన్నాడు ఇచ్చిండా? ఏందండి ఆయన ఇచ్చింది?
ఇప్పుడు రీసెంట్‌గా 4000 చేస్తా అంటున్నాడు పింఛను.
నథింగ్ డూయింగ్. అది మాత్రం కుదరదు, ఇయ్యడు.
నథింగ్ అంటారు. ఆ!
చెప్పినా కానీ 4,000 కాదు 10,000 ఇస్తానంటున్నాడు వాలంటీర్లకు.
ఆ!
ఏమిస్తాడు? ఇచ్చే సమస్య లేదు.
ఓకే.
మొత్తం వచ్చినట్టే దాచుకోవటమే ఆయన లక్షణం.
అసలు ఎలా అనిపించింది మీకు జగన్ గారున్న ఈ 5 ఏళ్ళు ఎలా ఉంది? Chandrababu గారున్న 14 ఏళ్ళు ఎలా ఉంది?
Chandrababu నాయుడు 14 ఏళ్ళు ఉన్న ఒకటే, వైఎస్ జగన్ 58 నెలలు ఉన్న ఒకటే.
హ్మ్. అంతే అంటారు.
58 నెలల్లో అన్ని విధాలుగా అన్ని గ్రామాలకు, అన్ని జిల్లాలకు అందరికీ అనుకూలంగానే ఉన్నాడు.
హ్మ్. ఓకే. సో గెలిపించుకుంటారు ఈసారి అయితే.
తప్పకుండా 99%
ఓకే. 99%.
డెఫినెట్లీ జగనే వచ్చేది.
నమస్తే.
అన్న మీ పేరన్నా?
కోవెలకుంట్ల బాలగురవయ్య.
ఓకే. చెప్పండి అన్న, అసలు గత ప్రభుత్వం ఏ విధంగా చేసింది? ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మంచిగా చేసింది.
హ్మ్.
అమ్మ ఒడి కానీ, రైతు భరోసా కానీ మాకన్నీ అందుతున్నాయి.
ఓకే. సో అయితే ఇప్పుడు జగన్ గారి కంటే 3 పార్టీలు ఎక్కువ, 3 పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు ఆయనకు మేము బాగా చేస్తామని అంటున్నారు కదా వాళ్ళు ముగ్గురు.
వాళ్ళు మాటలు తప్ప ఏం చేయలేరు.
ఆ!
అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు, చేసి చూపించారు.
ఇక్కడ మార్కాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థుల మధ్య పోటీ ఎలా ఉంది? అన్నా రాంబాబు గారికి అలాగే కందుల నారాయణ రెడ్డి గారికి.
పోటీ అంటే అన్నా రాంబాబు గారు వస్తారు.
హ్మ్. అన్నా రాంబాబు గారు ప్రజల్ని పట్టించుకోరు. కందుల నారాయణ రెడ్డి గారే పట్టించుకుంటారు. ఆయన మంచి చేస్తాడు. కూటమి తరపున వస్తున్నాడు అని ఇలాంటి వార్తలు వస్తున్నాయి.
అయి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు.
హ్మ్.
చేసేది ఆయన గిద్దలూరు నియోజకవర్గంలో చేశాడు.
హ్మ్.
ప్రజల్లో టాక్ ఉంది.
ఓకే.
ఇక్కడ చేస్తాడని మేము ఓటేసి గెలిపించుకొని
హ్మ్. హ్మ్.
చేయాలని చూస్తున్నాం.
అంటే నారాయణ రెడ్డి గారు నేను లోకలు. నేను ఈసారి గెలవకపోతే చచ్చిపోతా. రెడ్డీస్ అందరూ నాకే ఓటేస్తారు అని అనటం జరిగింది కదా! దాని గురించి ఏం చెప్తారు మరి?
అవన్నీ చూసుకుంటే ముందు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యము.
ఆ!
ఆయన వస్తే ఏదైనా ప్రజలకి లాభం చేకూరుతుంది.
ఓకే. సో, ఇక్కడ మీకు నమ్మకం ఉందా మరి? అన్నా రాంబాబు గారు గెలిసొస్తే ఎలా ఉంటుందని?
బాగా చేస్తాడని మేము నమ్ముతున్నాం.
బాగా చేస్తాడనైతే అనుకుంటున్నారు. చెప్పమ్మా.
చెప్పు.
ఈసారి ఎవరు కావాలి నీకు? ఇగో ఇది చూడు అమ్మ. TDP కావాలా? సైకిల్ కావాలా? ఫ్యాన్ గుర్తు కావాలా?
ఫ్యాన్ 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 అంట.
ఫ్యాన్ కావాలా? ఫ్యాన్ కావాలా? ఎందుకని ఫ్యాన్ కావాలి? ఏం చేశాను నీకు? ఆ? ఏం చేశాడమ్మా?
ఇల్లు ఇచ్చాడు.
ఆ!
ఇల్లు ఇచ్చాడంట.
ఇల్లు ఇచ్చాడా?
ఇల్లు ఇచ్చాడంట.
ఆ!
మరి పెన్షన్.
ఇంకా? ఆ! ఇచ్చాడా? ఎంత ఇస్తున్నాడు? 3000? 3000 ఇస్తున్నాడు. ఆ! మాట్లాడలేవు నువ్వు.
ఆ,
అయినా నీకు ఇల్లొచ్చింది.
బియ్యం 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 30 కేజీలు, 30 కేజీలు బియ్యం
ఆ! ఆ! ఇస్తున్నాడు. నచ్చిందా నీకు? అంతా బాగా చేశాడా? ఆ! ఆమెకన్నీ వస్తున్నాయమ్మా? బియ్యం, పింఛన్ అవన్నీ ఇస్తున్నాడంట.
ఇస్తున్నారు, ఇస్తున్నారు.
అదే చెప్తుందామె. ఆ! ఓకే.
బియ్యం ఇస్తుండు.
హ్మ్.
నాకు ఇల్లు ఇచ్చాడు, ఇల్లు కట్టుకున్నాము.
హ్మ్. ఆమెకి ఇల్లు కట్టుకుంది. ఇచ్చాడా ఇల్లు?
ఇచ్చాడు అదే.
ఆ!